Team India veteran cricketer Amit Mishra professional క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. పాతికేళ్ల సుదీర్ఘ కెరీర్కు వీడ్కోలు పలుకుతున్నట్లు గురువారం వెల్లడించాడు. ఢిల్లీకి చెందిన అమిత్ మిశ్రా హర్యానా తరఫున దేశవాళీ క్రికెట్ ఆడాడు. ఇక రెండు వేల మూడులో టీమిండియా తరఫున అరంగేట్రం చేసిన అమిత్ మిశ్రా రెండు వేల పదిహేడులో ఇంగ్లండ్తో టీ ట్వంటీ సందర్భంగా తన అంతర్జాతీయ స్థాయిలో తన చివరి మ్యాచ్ ఆడేశాడు. ఈ రైటార్మ్ లెగ్ స్పిన్నర్ ముప్పై ఆరు వన్డేలు, ఇరవై రెండు టెస్టులు, పది టీ ట్వంటీ మ్యాచ్ల్లో టీమిండియాకు ప్రాతినిధ్యం వహించాడు. వన్డేల్లో అరవై నాలుగు, టెస్టుల్లో డెబ్బై ఆరు, అంతర్జాతీయ టీ ట్వంటీలో అమిత్ మిశ్రా పదహారు వికెట్లు పడగొట్టాడు. ఇక ఐపీఎల్లో రెండు వేల ఎనిమిదిలో అరంగేట్రం చేసిన ఈ స్పిన్ బౌలర్ గతేడాది చివరగా లక్నో సూపర్ జెయింట్స్కు ఆడాడు. క్యాష్ రిచ్ లీగ్లో మొత్తంగా నూట అరవై రెండు మ్యాచ్లు ఆడి నూట డెబ్బై నాలుగు వికెట్లు తన ఖాతాలో వేసుకున్నాడు. గాయాల బెడద, యువ ఆటగాళ్లకు అవకాశాలు రావాలనే ఉద్దేశంతో నలభై రెండేళ్ల వయసులో అన్ని ఫార్మాట్ల క్రికెట్ నుంచి వైదొలుగుతున్నట్లు అమిత్ మిశ్రా గురువారం ప్రకటించాడు.